నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, రోజు కూడా పడుకునే ముందు కనుక ఈ 3 పదాలని కనుక మనం అనుకొని పడుకుంటే నిజంగా మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక సక్సెస్ని చూడగలుగుతాము. ప్లస్ మనకి డబ్బు అనేది విపరీతంగా రావటానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా అండి, మనం ఏదైనా సరే ఒక లక్ అనేది ఉంటే కనుక ఏ విషయాన్నైనా సరే మనం సాధించగలం. అందువల్ల ఇలాంటి 3 విషయాలు కూడా మనకి కలిసి రావాలి అని అంటే ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఈ 3 పదాలని కనుక ఇప్పుడు మనం వీడియోలో చెప్పినట్టుగా మనం అనుకోగలిగితే అండి, నిజంగా మనకి ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఆ విషయాన్ని ఎలా అనుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సాధారణంగా మన ఛానల్లో పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి, అంటే ఏంజల్ నెంబర్స్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు కానీ అన్ని రకాల పరిహారాలు మనం తెలియజేస్తూ ఉన్నాం. అలాగేనండి మొన్నటికి మొన్న ఒక వీడియో పెట్టామండి. మీకు ఇష్టమైన వాళ్ళు ఒక 3 రోజుల్లోనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకొని అని చెప్పి ఒక వీడియో పెట్టాము. అది నిజంగా మనం నిజాయితీగా ఉపయోగిస్తేనే మటుకే అది పనిచేస్తుంది అని చాలామందికి అండి మంచి రిజల్ట్ కనిపించింది అని మనకి చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చిందండి. వాటిల్లో మీకు అందరికీ కూడా అండి ఒక కమెంట్ని ఈరోజు చూపిస్తానండి, చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఏమని పంపించారు అనేది. మీరందరూ కూడా ప్రయత్నించే ఉంటారు, చాలామందికి జరిగిందనే చెప్తున్నారు. మీరు కూడా ఆ వీడియోని కావాలంటే ఒకసారి చూడండి, లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆయన పంపించారండి. ఆవిడ ఏమంటున్నారంటే, నిజంగా చాలా వింతగా ఉందండి, నేను నిన్న స్టార్ట్ చేశానండి, మార్నింగ్ 11 లోపు నాకు నా పర్సన్ నుంచి బ్లాక్లో నుండి తీసివేసి అతను కాల్ చేశారు. I'm very happy, thank you అని చెప్పి ఒకళ్ళు పంపించారండి. లేడీసా జెంట్సా అని తెలియలేదు. నిజం అది ఏంటి అని అంటే దేనికోసము అని అంటే అండి, ఒక 3 డేస్లో మనం మనకి బ్లాక్ చేసిన వాళ్ళు కానీ లేదంటే మనతో మాట్లాడకపోయినా సరే వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని మళ్ళీ ఫోన్ చేస్తారని చెప్పి ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని మనం తెలియచేశాము. అది చాలామంది అండి ట్రై చేసి వాళ్ళకి మంచి రిజల్ట్ వచ్చిందని ఎంతోమంది, మా హస్బెండ్ కూడా మాకు ఫోన్ చేశారక్క, మా లవర్ మాకు నేను ఒక 3 డేస్ నుంచి కాంటాక్టే అవ్వలేదు, తనే ఫోన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను ఎదురు చూశాను అని చెప్పి చాలామంది అండి పంపించారు మెసేజెస్. మీకు ఒకే ఒక మెసేజ్ మటుకు మీకు ఇందులో చూపించాను, ఆ లింక్లోకి వెళ్ళి చూస్తే మీకే తెలుస్తుంది. అలాగే ఈరోజు చూడబోయే ఈ విషయం కూడా అండి ఒక లా ఆఫ్ అట్రాక్షన్ లాగా అనమాట. ఎప్పుడు కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు మనం ఏదైతే కనుక ఒక పాజిటివ్ అయినవా మన మైండ్తో మనం చేస్తూ ఉంటామో, ఒక విషయాన్ని అనుకుంటూ ఉంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది అని. మనకి కాన్షియస్ మైండ్, సబ్ కాన్షియస్ mind అని 2 రకాలుగా ఉంటూ ఉంటుందండి. సబ్ కాన్షియస్ మైండ్కి మనం చాలా విపరీతంగా ఒక గట్టి సంకల్పాన్ని ఏదైతే పదే పదే తెలియజేస్తూ ఉంటామో అది మైండ్లోకి వెళ్ళి ఫిక్స్ అయిపోతుందండి. అందువల్ల అలా ఫిక్స్ అవ్వాలి అని అంటే కనుక రోజు కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు ఎప్పుడు కూడా అండి రాత్రిపూటే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. రాత్రిపూటే మనం ఏదైతే బాధపడుతూ ఉంటామో అలాంటి విషయాల కంటే ఇది నాకు జరుగుతుంది ఖచ్చితంగా, నేను పలానా విషయం కోసం ట్రై చేస్తున్నాను, ఇది సక్సెస్ అవుతుంది అని చెప్పి ఒక పాజిటివ్గా కనుక మనం అనుకోగలిగితే ఖచ్చితంగా అది జరిగే తీరుతుందండి. అది ఒక రోజైనా కావచ్చు, 2 రోజులైనా కావచ్చు, ఖచ్చితంగా జరిగే తీరుతుందనమాట. ఎప్పుడు కూడా అండి మనం చేసే ప్రతి విషయము కూడా, అక్క నేను ఈ విషయాన్ని నేను చేసుకోవచ్చా, పలానా వాళ్ళు చేసుకోవాలా, పలానా వాళ్ళు చేయకూడదా అని ఏమీ లేదు. ఇప్పుడు చూడబోయే ఈ విషయం అనేది ఎవరైనా సరే ట్రై చేయొచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేయొచ్చు. ఇంకా ఇలాంటి పరిహారం చేయటానికి ఏమి నియమ నిబంధనలు అనేవి లేవండి. ఎలాంటి రూల్స్ అనేవి ఏమీ లేవు. ఎవరికైనా సరే ఖచ్చితంగా పనిచేస్తుందంటే, ఒక మేము నాన్ వెజ్ తినేసామక్క, ఒక పీరియడ్స్లో ఉన్నాము అంటే ప్రతి వీడియోలో కూడా ఇలాగే అడుగుతున్నారండి. ఎందువల్లంటే అక్క పలానా విషయం ఇది చేయొచ్చా చేయకూడదా అని ఆలోచిస్తాం కదా. అలాగా ఇప్పుడు చూడబోయే ఈ పదాలన్నీ మనం అనుకోవడానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. ఎలాంటి మతస్థులైనా హాస్టల్లో ఉన్న పిల్లలైనా కూడా అనుకోవచ్చు. ముఖ్యంగా హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా రెస్పాన్స్ అవుతున్నారండి అందరూ కూడా. అక్క మీరు పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నారు, మేము విడిగా ఇలాగ పేరెంట్స్ని వదిలేసి విడిగా ఉంటున్నాము, ఇలాగా మా అందరికీ కూడా ఈజీగా ఉండే పరిహారాలు చెబుతున్నారు, చాలా బాగా పనిచేస్తున్నాయి అని చెప్పి. ఇంకా ఆ మంత్రం ఏంటి, ఆ పదాలు, ఆ 3 పదాలు ఏంటి అనేది ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. శుభం, లాభం, అదృష్టం. ఏ విషయానికైనా అండి మనం చేయబోయే ముందు ప్రతి విషయంలో కూడా శుభం అంటే శుభం జరగాలని, అది సక్సెస్ అవ్వాలని మనం అనుకుంటూ ఉంటాం. ఆ శుభం జరిగిన విషయంలో లాభం అనేది ఉండాలండి. అంటే మనం కష్టపడిన దానికి లాభం అనేది మనకు కనిపిస్తేనే ఏ విషయమైనా హార్డ్ వర్క్ చేసినందుకు ఫలితం అనేది దక్కినట్టుగా. అలాగే శుభం జరగాలి, ఒక లాభం అనేది కలగాలి అని అంటే అదృష్టం ఉండాలి. అందువల్ల ఈ 3 విషయాలని కూడా మనం పడుకునేటప్పుడు చాలా ఈజీగా ఎవ్వరూ మర్చిపోని పదాలండి ఇవి. ఈ 3 పదాలను కూడా కలిపి శుభం, లాభం, అదృష్టం, శుభం, లాభం, అదృష్టం అని చెప్పి రోజు కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు మీరు పడుకున్న మంచం మీద పడుకుంటున్నారు, ఫోన్ అది పక్కన పెట్టేశారు, ఇంకా మీరు డీప్ స్లీప్లోకి వెళ్ళబోతున్నారు అని అనుకున్నప్పుడు ఈ పదాలను చక్కగా ఈజీగా అనుకోండి. శుభం, లాభం, అదృష్టం, శుభం, లాభం, అదృష్టం. ఏదైతే మనం అనుకుంటూ అనుకుంటూ పడుకుంటామో అవే మనకి కలలో వస్తూ ఉంటాయి. చక్కగా మీకు ఒక లాభాన్ని, మంచి లాభాన్ని, మనీ ఫ్లో మనకి అవుతున్నట్టుగా, ఒక లక్ అనేది మనకి కలిగినట్టుగా, మంచి విజయాన్ని సాధించినట్టుగా ఇలాగా ఊహించుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది, ఒక అద్భుతం అనేది మీకు కలుగుతుందనమాట. ఇలా చేసి చూడండి, నిజంగా ఊహించి కూడా ఉండరండి. అలాంటి ఒక మ్యాజికల్ మిరాకిల్ అనేది మీ జీవితంలో జరుగుతూ ఉంటుంది. లక్ అంటే నిజంగా అంటే అదృష్టం అనేది అందరికీ దొరకదనమాట. మనం ఇలాగ పాజిటివ్గా అనుకొని ప్రపంచాన్ని మనం అట్రాక్ట్ చేయగలిగితే ఖచ్చితంగా ఆ ప్రపంచం మనకి ఒక మంచి లక్కని మనకి కలగజేస్తుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.